భయంతో మాట్లాడిన తప్ప కానీ ఆయన ప్రత్యేకించి నేను బూతు మాటలు కూడా మాట్లాడలేదు. ఇంకా అది ఇక తర్వాత సీఏ గారు ఫోన్ చేశాను. ఫోన్ చేసిన తర్వాత పది నిమిషాలకు నేను వచ్చిన. వచ్చిన తర్వాత ఈలోపు గంట రమేష్ గారు సీఏ గారు ఛాయ్ తాగుతారు. తాగిన తర్వాత, సార్ నా పేరు నా మునిగల నాగేశ్వరరావు, మునిగల నాగేశ్వరరావు, మాది కమలాపురం సార్, మీరు ఫోన్ చేస్తే వచ్చింది సార్ అని చెప్పిన. చెప్పేటారికే మరి వాడిని తిట్టిన వాటగా అంటే, సార్ నేను ఏం తిట్టలేదు సార్, కోపం మీద లారీ ఒకేసారి మీదకి వచ్చేట పామాయంతో ఇట్లా ర్యాంపు వాళ్ళు ఇట్లా చేయటం, ఈ లంజోడు ఇట్లా ఏ లంజోడికి ఇట్లా నడపడం, మీరు ఎందుకు నడుపుతారు ఇట్లా అని అడిగిన తప్ప కానీ దానికన్నా ఒకవేళ నా తప్పు అయితే మీరు నాకు కేసు రాసి శిక్ష చేయండి, నేను శిక్ష అనిపిస్తా, కానీ ఇంతకు మించి నేనేం మాట్లాడలేదని చెప్పిన. ఈ లోపు ఎర్ర లంజోడక అని గంట రమేష్ కుర్చీ నుంచి చేసి వచ్చి నన్ను అట్లా అంటావా అని ముఖం మీద సార్తో మాట ముఖం మీద దాన్ని సార్ చూస్తూనే ఉన్నారు. ఈ లోపు ఆయన కానిస్టేబుల్ పట్టుకున్నారు, నన్ను వేరే టైం బట్టి బ్లడ్ వస్తుంటే వాటర్ సీలు వాటర్ బాటిల్ ఇచ్చి కొన్ని తాగినా కొన్ని బయటకు వాష్ చేసిన విజువల్స్ బయట కూడా ఉంటాయి, వాష్ చేసుకున్నా. కాసేపు కూర్చున్న తర్వాత ఈలోపు ఒక ఎస్టీ గిరిజన సొసైటీ వాళ్ళని తీసుకొచ్చి ఐదుగురిని చోదకి మీరు ఎస్టీని తిట్టిండ్రు అని గంట రమేష్ గారు సీఏ గారితో కంప్లైంట్ దగ్గర రమేష్ గారు కంప్లైంట్ రాసి వాళ్ళని పిలిపించి సీఏ గారికి ఇస్తా అంటే మరి నీ మీద కేసు అయిద్ది, మరి సార్ మరి నన్ను ఇట్లా కొట్టిండు కదా సార్ మీ సమక్షంలో అంటే నువ్వు నేను తీసుకుంటా కానీ నీ మీద గిరిజనుల కేసు వెళ్తో కేసు పెట్టిస్తారన్న అనేటరకు భయంతో నేను బయటకు వచ్చిన.
ఏ టైంలో జరిగింది?
ఎనిమిది ఏడున్నర ఎనిమిది ప్రాంతాల్లో సాయంత్రం.
సాయంత్రం.